ఇప్పుడు ఐటీఐకి సంబంధించి అది ఏమేమి చదవాలి, ఎలా సబ్జెక్ట్ ఉంటాయనే విషయాన్ని మనకి ఇప్పుడు గాయత్రి అక్క గారు ప్రముఖ లెక్చరర్, తను ఇప్పుడు మనకు వివరిస్తారు. సో నేను వినాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు మనం ITI కోర్సుల గురించి తెలుసుకుందాం. ఏంటంటే 10th తర్వాత మనం అంటే సింపుల్గా సెటిల్ అయ్యే కోర్స్ ఏంటంటే ITI, ఇంకోటి వొకేషనల్ కోర్సెస్. ఇవి ఏంటంటే జస్ట్ 10th తర్వాత ఒక 2 ఇయర్స్ మనం చేసుకుంటే తొందరగా సెటిల్ అయ్యే కోర్సెస్ అన్నమాట ఇవి. ఇప్పుడు ITI అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఏంటంటే మనం ఏం చేస్తామంటే ITI కోర్స్కు మెయిన్ బేసిక్ అర్హత ఏంటంటే 10th pass అవ్వడం అన్నట్టు. 10th తర్వాత 2 ఇయర్స్ కోర్స్ ఉంటాయి. ఇందులో చాలా ఉంటాయి, ఎలక్ట్రీషియన్ అని, ఎలక్ట్రికల్ అని, ఫిట్టర్ అని, డీజిల్ మెకానిక్ అని. ఏవైతే సెల్ఫ్గా మనం ఏవైతే చేయగలిగే చిన్న చిన్న అంటే మనుషులకు అవసరం ఉన్న చిన్న చిన్నవన్నీ మనం ఏంటంటే ఈ కోర్సులో మనం నేర్చుకుంటాం అన్నట్లు. అయితే ఇందులో మనకు చాలా ఉన్నాయి కదా. ఈ చాలా కోర్సెస్ వల్ల ఫస్ట్ యూజ్ ఏంటంటే మనం ITI courses చేస్తే, మనం ITI courses ఇప్పుడు ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, తర్వాత ఇవన్నీ మెయిన్గా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. అంటే ఇప్పుడు సపోజ్ మనకేంటంటే ఈ అన్ని టెక్నీషియన్ నుంచే మనం ఏం చేస్తామంటే అన్ని బిల్డ్ చేయడం కానీ, తర్వాత ఏదైనా నిర్మించడం కానీ, ఏదైనా ఒక ప్రాజెక్ట్ సక్సెస్ కావాలంటే అది హ్యూమన్ లైఫ్ కావచ్చు, తర్వాత ఏదైనా సరే. అంటే ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఒక సిస్టమ్ కావచ్చు, ఏది కానీ కావాలన్నా ఒక టెక్నీషియన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ టెక్నీషియన్స్కు బేసిక్స్ నేర్పించే ఒక ఇన్స్టిట్యూట్నే ఏమంటామంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని అంటాము. ఇందులో సెవెరల్ కోర్సెస్ అంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఏది చేయాలన్నా ఒక టెక్నీషియన్. ఇప్పుడు ఏసీ రిపేర్ చేయాలన్నా టెక్నీషియన్, దానికి సపరేట్ కోర్స్ ఉంటుంది. ఇప్పుడు వుడ్ వర్క్ చేయాలంటే కార్పెంటరీ, వెల్డింగ్ చేయాలంటే ఇవన్నీ సపరేట్ సపరేట్ కోర్సెస్ ఉంటాయి. ఈ కోర్సెస్ గురించి ఫస్ట్ చెప్పిన తర్వాత ఇప్పుడు అప్కమింగ్ అప్డేట్స్ ఏంటనేది చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఈ కోర్సెస్ ఏంటంటే 2 ఇయర్స్ కోర్సెస్ ఉంటాయి, 1 ఇయర్ కోర్సెస్ ఉంటాయి. ఇవి ఏంటంటే ఈజీగా చదివి అంటే ఈజీగా చదువుకొని సెటిల్ అయ్యే కోర్సెస్ అనమాట. దీనికి క్వాలిఫికేషన్ 10th qualification. తర్వాత ఈ కోర్సెస్లో మనం ఏంటంటే 2 ఇయర్స్ చదివినామంటే కంపెనీస్లో మనల్ని డైరెక్ట్ టెక్నీషియన్గా తీసుకుంటారు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కు ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ సర్టిఫికేట్ పెట్టుకొని మనం ఏంటంటే బ్యాంక్లో లోన్ తీసుకొని, ఇప్పుడు సపోజ్ వెల్డర్ ఉన్నాడు, వెల్డర్కి ఏంటంటే 1 ఇయర్ కోర్స్. నువ్వు 10th తర్వాత 1 ఇయర్ నేర్చుకొని ఒక సపరేట్ వెల్డింగ్ సెక్షన్ పెట్టుకున్నారు అనుకోండి, దాని నుంచి నువ్వు అమౌంట్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్. సెల్ఫ్గా నేను చేసుకోలేను అనే టైంలో మన కంపెనీస్ ఉన్నాయి కదా, కంపెనీస్ మీద డిపెండ్ కావచ్చు అన్నట్లు. మీకు డైరెక్ట్ కంపెనీస్లో డైరెక్ట్ టెక్నీషియన్గా తీసుకుంటారు మిమ్మల్ని ఈ కోర్సెస్లో. అయితే ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఏంటనంటే మీరు ఇంకోటి ఈ ITI చేస్తే ఇంకో బెనిఫిట్ ఏంటంటే డైరెక్ట్ సెకండ్ ఇయర్ డిప్లొమాలో జాయిన్ కావచ్చు అనమాట. ఎందుకు అని అంటే డిప్లొమా ఫస్ట్ ఇయర్లో ఉండేది మొత్తము మనకు డ్రాయింగ్ కానివ్వండి, తర్వాత వేరే క్యాల్కులేషన్స్ ఇవన్నీ మనకు ఈ ITIలో ఉంటాయి కాబట్టి మనకు డైరెక్ట్ సెకండ్ ఇయర్లో జాయిన్ చేసుకుంటారు.
పాలిసీ టెక్నికల్ కాదు.
పాలసీ దానికి ఏం ఎగ్జామ్ రాయనవసరం లేదు. ఈ ITI 2 years తర్వాత బ్రిడ్జ్ కోర్స్ అని ఉంటుంది అన్నట్లు. అది జనవరి ఫిబ్రవరిలో మనకు వస్తుంది. ఆ బ్రిడ్జ్ కోర్స్లో మనం ఏం చేస్తామనంటే ఒక 40 డేస్ ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి ఒక ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ మనం క్వాలిఫై అయినామంటే ఆ ఎగ్జామ్ నుంచి మనం ఏంటంటే డైరెక్ట్ సెకండ్ ఇయర్ డిప్లొమాలో మనం జాయిన్ కావచ్చు అన్నట్లు. సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ మనకు డిప్లొమా కూడా కంప్లీట్ అవుతుంది. అంటే ఫర్దర్ స్టడీస్ వెళ్ళాలంటే. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే నేను ITI కాలేజ్లో టీచింగ్ చెప్పాలనుకుంటున్నాను, టీచింగ్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంది నాకు. అప్పుడు ఏంటంటే CTI అని ఉంటుంది. ఆ CTI course చేయాలి. ఆ CTI course 1 year ఉంటుంది. ఆ కోర్సు మనం చేస్తే ఏమవుతుంది అని అంటే మనం డైరెక్ట్ ఏంది టీచింగ్కి రైట్స్ ఉన్నట్లు మనకు. దీని తర్వాత ఇప్పుడు అప్కమింగ్ ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు అని అంటే ఈ చిన్న చిన్న పనులు జస్ట్ మనం మనుషులం చేస్తే సరిపోయేది, అంటే ఆ జనాలకు సరిపోను అందేది ఇట్లా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనుషులు పెరిగిండ్రు, తర్వాత అన్ని టర్మ్స్ పెరిగినాయి, అన్నీ పెరిగినాయి కాబట్టి మనకేంటంటే కొత్త కొత్త టెక్నాలజీ అనేది అవసరం అవుతుంది. ఆ కొత్త కొత్త టెక్నాలజీకి అనుసంధానంగానే మనకేంటంటే ATC courses అనేటివి మనకు కొత్తగా వచ్చినాయి అన్నట్లు. అవేంటివంటే అడ్వాన్స్ టెక్నికల్ కోర్సెస్ అన్నమాట. ఓకేనా? ఇందులో మనకేందనంటే ఒక 5 కోర్సెస్ ఉన్నాయి. అవి ఏంటివంటే ఇది మన కోర్సుకు సంబంధించిన పాంప్లెంట్ అన్నమాట, లాస్ట్ ఇయర్ది. ఇప్పుడు ఇంకా అడ్మిషన్స్ అనేవి ఇంకా స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మీకు వీడియోలో వాళ్ళు చిన్న చిన్న యాడ్స్ రూపంలో మీకు చెప్పేస్తారు. ఇక్కడ వచ్చేసి ఏముంటుందంటే అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్స్ ఇవి. ఇందులో మనకు manufacturing process control and automation. ఇప్పుడు ఒక మిషన్ కంట్రోల్ చేయాలంటే మనమే పోయి దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు. ఇంతకుముందు టీవీలు దగ్గరికి ఇట్లా తిప్పేటోళ్ళం చేసేటోళ్ళం, ఇప్పుడు రిమోట్స్ వచ్చినాయి. ఇంకా ఆటోమేటిక్గా ఇట్లా ఏవైతే డెవలప్మెంట్స్ అవుతున్నాయో అట్లా ఇందులో డెవలప్మెంట్స్ ఉండేటివి అన్నట్లు. ఆటోమేటిక్గా జరిగే వాటినంతా బేసిక్స్ అనేటివి ఈ కోర్సులో మనకు నేర్పిస్తారు, ఫస్ట్ కోర్స్. నెక్స్ట్ వచ్చేసి industrial robotics and digital manufacturing technician. ఇప్పుడు ఏంటనంటే మనుషుల వల్ల కాలేని పనులు కొన్ని ఉన్నాయి అన్నట్లు. మనుషుల వల్ల చేతన అయితలేవు అనమాట ఇప్పుడు పనులు. ఎందుకనంటే టెక్నాలజీ పెరుగుతుంది, మనుషులకు కూడా ఏందనంటే మనుషులకు కావాల్సిన నీడ్స్ అనేటివి మనుషులే తయారు చేయలేకపోతున్నారు కాబట్టి మనం ఒక మిషన్ హెల్ప్ ఒక ఇట్లాంటివి తీసుకుంటున్నాం అన్నట్లు. ఇప్పుడు ఈ రోబోటిక్ సిస్టమ్స్ అంటే ఏంటంటే మనుషులను రీప్లేస్ చేస్తూ వస్తున్న థింగ్స్ని మనం ఏమంటామంటే రోబోటిక్స్ అని అంటాం అన్నట్లు. ఈ రోబోటిక్స్కు సంబంధించి ఏంటనంటే ఇందులో మనం రోబోటిక్స్ అంటే ప్రోగ్రామ్ ఇచ్చి పెడతాము, అవి చేస్తాయి అన్నట్టు. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని అంటే ఇప్పుడు ఒక ఫ్రూట్ జ్యూస్ తయారయ్యేది ఉందనుకోండి, మనమే దాంట్లో పోసి అట్లా ఇట్లా చేయమన్నట్టు, అవే వేసుకుంటాయి, అవే ఇట్లా సప్లై చేసుకుంటాయి, అవే అట్లా మొత్తం చేస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో కొన్ని ఉన్నాయి, ఇంకా వాటి మీద ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు అన్నట్టు. ఇది ఎవరు చేస్తున్నారు అంటే టాటా వాళ్ళు ఈ స్కిల్స్ డెవలప్మెంట్ అనేది వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు అన్నట్టు, టాటా కంపెనీ వాళ్ళు. నెక్స్ట్ తర్వాత ఆర్టిషియన్ యూజింగ్ అడ్వాన్స్డ్ టూల్స్, ఇది 1 ఇయర్ కోర్స్. ఇందులో కూడా ఏటీసీస్లో కూడా 1 ఇయర్ డ్యూరేషన్ కోర్సెస్ ఉన్నాయి, 2 ఇయర్ డ్యూరేషన్ కోర్సెస్ ఉన్నాయి. 1 ఇయర్ డ్యూరేషన్ కోర్సెస్ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పినా కదండి మీకు, manufacturing process control and automation, industrial robotics and digital manufacturing technicians ఉన్నాయి కదా, ఇవి అన్నమాట ఈ ప్రోగ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 కోర్సెస్ ఏంటంటే 1 ఇయర్ కోర్సెస్, 1 ఇయర్ కోర్సెస్ ఇవి. ఇందులో మనకేంది అని అంటే ఇప్పుడు ఆర్టిషియన్ అని యూజింగ్ అని చెప్పిన కదా, ఇవి ఏంటంటే tool based 2D machine cutting para, అంటే ఏ మిషన్ ఎట్లా కట్ చేయాలి అది 2 డైమెన్షన్లో అంటే ఎక్స్ డైమెన్షన్ why డైమెన్షన్లో మనకు చూపించే టూల్స్వి, దాంట్లోకి సంబంధించి దానికి రిలేటెడ్వి అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే basic designer and virtual verifier, ఇది 2 ఇయర్స్ కోర్సెస్. ఇందులో మెయిన్గా చెప్పాలంటే 3 ఏమో 1 ఇయర్ కోర్సెస్ ఉన్నాయి, 3 ఏమో 2 ఇయర్స్ ఉన్నాయి. మన కాలేజీలో వెళ్ళినా దాంట్లో గురించి కోర్సెస్ గురించి క్లియర్గా చెప్తారు. మెయిన్ కాన్సెప్ట్ మనం జస్ట్ ఇవి చదివితే ఎట్లుంటుంది ఫ్యూచర్ అనేది చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బేసిక్ డిజైన్ అనేది ఏమో డిజైన్కి సంబంధించినది ఆ కోర్స్ నేర్చుకుంటున్నాము. అడ్వాన్స్ సిఎన్సి మిషన్ అంటే సిఎన్సి మిషన్లో మనం కొత్తగా అప్డేట్ అయిన కోర్సెస్ గురించి, మెకానికల్ ఎలక్ట్రికల్ వెహికల్ ఇప్పుడు ఏంటంటే గ్యాస్ కానీ తర్వాత పెట్రోల్ ఇవి కాకుండా ఎలక్ట్రికల్ అనేది మనం కొంచెం ప్రిఫర్ చేస్తున్నాం అన్నట్టు. ఎందుకోసం అనంటే పొల్యూటెడ్ కంట్రోల్గా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత చార్జ్ ఫ్రీ అట్లా కొన్ని కొన్ని బేసిక్ టర్మ్స్ని పెట్టుకొని అది కూడా మూవ్ అప్ చేయాలని ఈ 3 కోర్సెస్ అనమాట. ఇందులో మనకు కార్కు సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్, బైక్కి సంబంధించి ఇవి నేర్చుకుంటారు అన్నట్లు. ఇవి అడ్వాన్స్ టెక్నికల్ కోర్సెస్. వీటికి సంబంధించిన సాఫ్ట్వేర్ స్కిల్స్ కూడా మన గవర్నమెంట్ అనేది నేర్పిస్తుంది అన్నట్లు. ఇది మొత్తం ఈ కోర్సెస్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇవి 2 ఇయర్స్ మనం చేస్తాం కదా, చేసినప్పుడు ఏం చేస్తారంటే ఆ టాటా కంపెనీ వాళ్ళే రిక్రూట్మెంట్ చేసుకుంటారు అన్నట్టు. వాళ్ళే జాబ్ ఇస్తారు మనకు 2 ఇయర్స్ తర్వాత జాబ్ ఇచ్చి వాళ్ళే మనకు బెనిఫిట్స్ అనేటివి చూపిస్తారు అన్నట్టు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన వెంబడే.
ఈ బెనిఫిట్స్ అనేటివి మనకు ITI నుంచి ఉంటాయి. లేదు ఫర్దర్ స్టడీస్ చదవాలంటే ఇంతకుముందు చెప్పినట్లు మనకు కొన్ని కోర్సెస్ ఉంటాయి. బ్రిడ్జ్ కోర్సెస్ అని, టీచింగ్కి వెళ్ళాలంటే CTI అని, ఇట్లా కొన్ని కోర్సెస్ ఉంటాయి. వాటి నుంచి ఫాలో అయికుంటే వెళ్ళొచ్చు అన్నట్లు. నెక్స్ట్ వచ్చేసి వొకేషనల్ కోర్సెస్ గురించి. వీటి గురించి ఇంకా చెప్పాలి అని అంటే మీకు క్వాలిఫికేషన్ అంటే 10th qualification. మనకి ఏమేమి కావాలి అని అంటే డాక్యుమెంట్స్ వచ్చేసి SSC memo ఉండాలి, క్యాస్ట్ ఉండాలి, బోనఫైడ్ ఉంటుంది, తర్వాత TC ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి అన్నట్లు. అయితే ఇందులో మనకు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, తర్వాత గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. ప్రైవేట్స్ అనగానే మీరేం భయపడాల్సిన అవసరం లేదు, అది ఫ్రెషర్స్ అయితే. ఏందనంటే ఇంటర్ చేసినా సరే ఎలిజిబుల్ ఉంటుంది, కానీ అది వాళ్ళకు చెప్పలేమన్నమాట. ఎందుకనంటే వాళ్ళు ఒకవేళ ఇంటర్ కాలేజ్లో స్కాలర్షిప్ తీసుకుంటే దీనికి ఎలిజిబుల్ ఉండరు. ఒకవేళ ఇంటర్ కాలేజ్లో ఇవేమంటారు ఫీ గాన అంటే స్కాలర్షిప్ గాన తీసుకోకుండా ఉంటే ఇది మీకు యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు గవర్నమెంట్లో సీట్లు ఫిలప్ అయినాయి, మనకు ప్రైవేట్లో చదివినా గవర్నమెంట్ ఫీజు లాగానే చదవచ్చు అనమాట. సపోజ్ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ ఛార్జెస్, ప్రైవేట్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి కదా, అవి ఒకటి భరించుకుంటే సేమ్ గవర్నమెంట్ లాగానే మనకు ఫ్రీగానే చదవచ్చు అనమాట. ఇవి మనకు ITIకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వొకేషనల్ కోర్సెస్లో ఇప్పుడు మెడికల్ రిలేటెడ్ సంబంధించి అనమాట. మెడికల్ రిలేటెడ్ సంబంధించి మనకి ఏమేమి ఉంటాయంటే DMLT, MLT, BSMLT ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇది కంప్లీట్గా టెక్నీషియన్స్ దేనికి సంబంధించి అంటే ఇంజనీరింగ్కి సంబంధించి, అంటే ఒక వస్తువు తయారు మిషన్ మెటీరియల్కి సంబంధించి, ఇదేమో హ్యూమన్కి సంబంధించి. ఒక మనిషి బ్లడ్ తీసుకొని బ్లడ్ శాంపిల్స్ అంటే ల్యాబ్లో టెస్ట్ చేసి ఏది ఉంది అని ఇట్లా టెస్టులు చేయడాన్ని MLT, DMLT ఇవి వస్తాయి. MLT 2 years చేసిన తర్వాత 1 year మనం ప్రాక్టీస్ చేస్తే DMLTకి ఈక్వల్ అవుతుంది. DMLT కోర్సెస్లో డైరెక్ట్ 2 years చదివి మనం సర్టిఫికేట్ తీసుకుంటే జాబ్స్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్ అంటే డైరెక్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ITIలో కూడా ఉన్నాయి అన్నట్లు. అంటే ఇప్పుడు ITI చేసినాం కదా, చేస్తే మనకి డైరెక్ట్ ఏ రైల్వేలో కానీ, తర్వాత ఆర్టీసీలో కానీ, తర్వాత ఇంకా ఏ దాంట్లో అయినా ప్రైవేట్ జాబ్స్కి ఎలిజిబుల్ ఉంటాము, గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబుల్ ఉంటాము. ఇవి ఈజీగా మనము 10th తర్వాత సెటిల్ అయిపోయే కోర్సెస్ అన్నట్లు. అయితే ఈ మెడికల్ ఫీల్డ్లో ఉన్నాయి కదా ఇవి BSMLT ఇవన్నీ కూడా హయ్యర్ స్టడీస్, ఇవి కూడా ఈజీగా. ఇప్పుడు సపోజ్ 2 years DMLT course నేర్చుకున్నాం అనుకోండి, 2 years తర్వాత నువ్వు ఒక ల్యాబ్ సపరేట్ పెట్టుకోవాలంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా పెట్టుకోవచ్చు. లేదు అని అంటే మన గవర్నమెంట్కి సంబంధించి కోర్సెస్ అడుగుతుంటారు అనమాట. అంటే ఇట్లా గవర్నమెంట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ వేస్తారు. ఆ నోటిఫికేషన్స్ మనం అప్లై చేసుకుంటే మనకి ఏంటనంటే జాబ్స్ అనేటివి ఈజీగానే వచ్చేస్తాయి, టెక్నికల్ జాబ్స్ అనేటివి. ఇవేంటంటే ల్యాబ్ టెక్నీషియన్, రక్త దీంట్లో కూడా సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇవి ఎక్స్రే టెక్నీషియన్ అని, తర్వాత ఇట్లా ఏవైతే ఉన్నాయో అవి సపరేట్ సపరేట్. మనిషికి ఏదేదైతే అవసరం ఉంటుందో ఆ అవసరానికి సంబంధించిన టెక్నాలజీ మొత్తం ఈ మెడికల్ దాంట్లో ఏది కావాలనో అన్ని కోర్సెస్ ఉంటాయి. మనము ఆ కాలేజెస్కి వెళ్ళి చెక్ చేసుకొని ఏ కాలేజ్లో ఏది ఉందో చూసుకొని ఆ కోర్సులో జాయిన్ కావచ్చు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అన్న పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ జాబ్స్ కూడా మనకు ప్రతి దాంట్లో ప్రైవేట్ సెక్టార్లో అడుగుతారు, గవర్నమెంట్ సెక్టార్లో ప్రతి ఒక్క టెక్నీషియన్ కావాల్సిందే, ప్రతి ఒక్క ఏమంటారు నర్సింగ్ చేసే నర్సింగ్ వాళ్ళు కావాల్సిందే, ఇట్లా అవసరం ఉంటుంది. కాబట్టి ఈ దీంట్లో ఎక్కువ మ్యాన్ పవర్ కావాల్సిందల్లా ఈ టెక్నీషియన్స్ ఎక్కువ కావాలి. కాబట్టి మనకు 10+2 అంటే 10-15 ఇయర్స్ ప్లస్ 2 అని అంటే 16-17 ఇయర్స్ కంప్లీట్ అయితే జాబ్ ప్రైవేట్ గవర్నమెంట్ లేదా అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో మనం ఖచ్చితంగా సెటిల్ కావచ్చు. అది కాన్సన్ట్రేషన్ చేసే పిల్లల్ని బట్టి కూడా ఉంటుంది అన్నమాట. అట్లానే 10+2 చదివి ఏం చేస్తలేను నేను అని అంటే నువ్వు ఆ గైడెన్స్ ఎత్తుక్కుంటా పోయలేకుంటావు. అట్లా. నా పేరు గాయత్రి. ఒక గత 10 ఇయర్స్ బ్యాక్ నుంచి నేను పాలమూరు ప్రైవేట్ ITI కాలేజీలో ఫ్యాకల్టీగా చేస్తున్నా.